शुक्लां भरदरं विष्णुं ससिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं झायेत् सर्वविघ्नोपशान्तये अगजा आननपद्मार्गं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानां ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే ఈరోజు శుక్రగ్రహ కారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము శుక్రగ్రహం ఏ రాశిలో ఉంటే వారికి ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను శుక్రగ్రహం డిసెంబర్ రెండో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి నుంచి మకర రాశికి మారింది ఈ గ్రహం ఇక్కడ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రగ్రహం మకర రాశిలో స్థితి పొంది ఉంటుంది శుక్ర శుక్రగ్రహం మకర రాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశులకి ఏ రకమైన ఫలితాలు వస్తాయి ఏ రకమైన పరిహారాలు వారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురు సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం శుక్రగ్రహం పూర్తిగా స్త్రీ గ్రహం స్త్రీలకు సంబంధించిన విషయాలు శుక్రగ్రహంలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి శుక్రగ్రహం పూర్తిగా స్త్రీకి సంబంధించి ఇది జలతత్వ గ్రహం అందువల్ల శుక్రగ్రహం స్త్రీ స్త్రీ గ్రహం అయ్యి జల మనసుకి రకవంటి లక్షణాలు ఈ గ్రహానికి ఉన్నాయి అంటే శుక్రగ్రహం పూర్తిగా స్త్రీలకు సంబంధించిన విషయాలనే సూచిస్తుంది స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే నగలు నాణ్యాలు విలాస వస్తువులు అన్నీ ఉంటాయి మనిషికి కావలసింది ముఖ్యంగా ఆనందం కుటుంబ సౌఖ్యం ఉండాలి ఇవి ఉంటే మనిషి సంతృప్తిగా ఆనందంగా ఉండగలడు ఈవెన్ డబ్బు లేనివాడైనా సరే మనసుకు ఆనందంగా ఉంటే మనసు మంచిగా ఉంటే ఆనందంగా ఉంటాడు డబ్బు అనేది రెండో ప్రయారిటీ అవుతుంది ఏ మనిషికైనా అట్లాంటి వారికి శుక్రగ్రహం బాగా ఉంటే మనసు మనసు ఆనందంగా ఉంటుంది మనిషి ఆనందంగా ఉంటాడు కుటుంబంతో సుఖంగా సౌఖ్యాలతో ఉంటాడు అదేవిధంగా సంఘంలో కూడా సౌ సౌఖ్యంగా ఉంటాడు ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటాడు తను తన వల్ల తన చుట్టూ ఉన్నవారికి కూడా ఉపకారం చేస్తూ తన వల్ల తన కుటుంబానికి తనకి తన చుట్టుపక్కల వారికి సంఘానికి అదేవిధంగా దేశానికి ఎంతో ఉపయోగకారిగా మారుతాడు అదే మనసు బాగోలేనప్పుడు ఆ మనిషి చాలా విచారం పొందుతాడు చాలా కోప కోపగ్రస్తుడు అవుతాడు ఇంకా దుర్మార్గుడైతే కనుక సంఘ విద్రోహ చర్యలు కూడా పాల్పడతాడు అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మనిషి ఇల్లు కొనుక్కోగలుగుతాడు వాహనాలు కొనుక్కోగలుగుతాడు నగలు నాణ్యాలు డబ్బు అన్నీ కూడా బాగా వస్తాయి శుక్రగ్రహం వల్ల శుక్రగ్రహం కారకత్వాలు ముఖ్యంగా ఏంటంటే నగలు వజ్రాలు పాలు పెరుగు స్త్రీలు తెల్లటి పుష్పాలు రసాలు అన్ని రసాలు ద్రవ పదార్థాలు సుఖం దాంపత్య సుఖం ఫ్యాషన్ టెక్నాలజీ వ్యాపారం ఇంటీరియర్ డిజైనింగు అట్లాగే డిజైనింగ్ అన్ని రకాల లే డిజైన్లు అదే లేడీస్ టైలర్సు ఇట్లా బట్టలు వస్త్రాలు తెల్లటి వస్త్రాలు అట్లాగే బిల్డింగ్స్ వెహికల్స్ ఇవన్నీ కూడా వ్యాపారం కాస్మాటిక్స్ స్త్రీలకు సంబంధించిన కాస్మాటిక్స్ గాజులు వస్త్రాలు నగలు నాణ్యాలు ఇవన్నీ కూడా శుక్రుడు కారకత్వాల్లోకి వస్తాయి శుక్రుడు అలాగే వాద్య పరికరాలు కూడా మ్యూజిక్ సంబంధించిన పరికరాలన్నీ కూడా శుక్రుడు శుక్రుడికే సంబంధిస్తాయి అది ఒక ఒక వ్యక్తి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడన్నా కళలలో ఆరితేరుతున్నాడన్నా అతను శుక్రగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు అదేవిధంగా కవితలు కవిత్వం రాయడము సినీ సినీ రచయితలు వీళ్ళందరూ కూడా శుక్రగ్రహ కారకత్వం శుక్రగ్రహం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటే వారు మంచి అభ్యున్నతిలోకి వస్తారు శుక్రగ్రహం ముఖ్యంగా వివాహం పురుషులకి వివాహం జరగాలి అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి పురుషుడి జన్మజాతకంలోంచి శుక్రగ్రహం ఎక్కడుందో చూసి అతని భార్య అటువంటిది ఎలా ఉంటుంది ఎక్కడి నుంచి వస్తుంది ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి వీలవుతుంది అందువల్ల శుక్రగ్రహం ముఖ్యంగా పురుషులకి వివాహాలని ఇస్తుంది అదే శుక్రగ్రహం పాడైనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ రివర్స్ అవుతాయి ఆనందం ఉండదు ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు వాహనం కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు అదేవిధంగా అన్ అదే ఒకవేళ శుక్రగ్రహం పాడైనట్లయితే అనారోగ్యాలు ఏంటంటే జననే జననేంద్రియాలకు సంబంధించిన అనారోగ్యాలు కిడ్నీలు పాడైపోవడము స్త్రీలకు సమస్యలు ఋతు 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 ప్రాబ్లమ్స్ ఋతు సమస్యలు టైంకి పీరియడ్స్ రాకపోవడము ఫిలోపియన్ ట్యూబ్స్ పాడవడము అండాశయ క్యాన్సర్లు అండాశయంలో ప్రాబ్లంలు ఇవన్నీ కూడా వీరికి వస్తాయి అదే శుక్రుడు బాగా ఉంటే పరస్పరం అందరి మీద ప్రేమాభిమానాలు ఉంటాయి శృంగారంలో కూడా శుక్రుడు చాలా సహకరిస్తాడు బాగున్నప్పుడు అదే బాగులేనప్పుడు శృంగారంలో కూడా భార్యాభర్తలకి పరస్పరం ప్రేమ అభిమానాలు ఏమి ఉండవు ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారకత్వాల్లోనికి వస్తాయి తదుపరి ధనుసరాశి ధనుసరాశికి అధిపతి గురువు ఈ గురువు వృషభంలో స్థితి పొంది ఉన్నారు ఈ ధనుసు రాశి నుంచి రెండో ఇంట్లో అంటే మకరంలో శుక్రుడు ఉన్నాడు రెండో ఇల్లు అంటే మాట కుటుంబం ఆహారం ఇవన్నీ రెండో ఇంట్లోకి వస్తాయి అంటే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి స్త్రీలైనా పురుషులైనా రెండో ఇల్లు శుక్ర మకరం అయింది మకరంలో శుక్రుడు ఉన్నాడు కనుక వీరు మాట మంచిగా ఉండాలి అదే శుక్రుడు అనుకూలంగా ఉన్నవాళ్ళు ఎంతో మంచిగా మాట్లాడతారు వారి మాటల్లోనే మాధుర్యాన్ని కులిపి కురిపిస్తూ ఉంటారు అందువల్ల వారికి కుటుంబంలో కూడా చాలా సుఖంగా ఉంటుంది ఎందువల్లంటే ఇంట్లో మనం మంచిగా మాట్లాడుతున్నప్పుడు ఇంట్లో పరస్పరం ఎవరు గొడవకి ప్రయత్నం ఒకవేళ గొడవ పెట్టే మనిషి ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా తగ్గిపోతారు అందువల్ల మాట వల్ల మంచి జరుగుతుంది కనుక మంచిగా కుటుంబ సభ్యులతో మాట్లాడడము తల్లిదండ్రులతో గౌరవించడము ప్రేమగా మాట్లాడడము వారితోటి కలిసి భోజనం చేయడము వాళ్ళతో కలిసి బయటకు తీసుకెళ్లడము వాళ్ళని వాళ్ళ మనసుకి సంతృప్తికరంగా ఉండేలాగా వీళ్ళు ప్రవర్తించినట్లయితే చాలా కుటుంబ సౌక్యం బాగుంటుంది కుటుంబం బాగున్నట్లయితే ఏ వ్యక్తికైనా బయటకెళ్ళి ఉద్యోగం చేయగలుగుతారు అందరితోటి మాట్లాడగలుగుతారు కుటుంబంలోనే ప్రాబ్లమ్స్ ఉండి కుటుంబంలో గొడవలు ఉన్నప్పుడు ఎప్పుడు ఇంట్లోంచి బయటకు పోదామా అని వ్యక్తి చూడడం జరుగుతుంటుంది కుటుంబ సౌక్య ఇంటి గెలిచి రచ్చగలవమని సామెత మనది ఇంట్లోనే మనకి గొడవలు పెట్టుకుని ఉంటే బయటకు వెళ్ళి ఇంకా వాళ్ళు ఏం సుఖంగా ఉండగలుగుతారు ఉద్యోగం కూడా చేయలేరు కొంతమంది పురుషులైనా స్త్రీలైనా సరే ఇంట్లో సుఖం లేకపోతే అందువల్ల వీళ్ళు కుటుంబంలో సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ ఇప్పుడు ప్రస్తుతం ఈ ధనుసు రాశిలో ఉన్నవారికి రెండో ఇంట్లో శుక్రుడు మంచి పొజిషన్లోనే ఉంటాయి ఉన్నాడు కనుక వీళ్ళు సుఖంగా ఆనందంగా ఉండగలుగుతారు అదేవిధంగా మంచి భోజనం కూడా చేయగలుగుతారు ఎందుకంటే రెండో ఇల్లు మంచి ఆహారం కూడా వీరు ఆరోగ్యానికి సరిపడేటటువంటి ఆహారాన్ని భుజించడం వల్ల అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు అదే మంచి ఆహారాన్ని తినగలిగే అవకాశం కూడా ఈ రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం ఉంది అంతే విధంగా మాట మాట మంచిగా ఉంటుంది ఈ రెండో వీరికి ఈ రాశి వాళ్ళు కొంచెం అందంగా అలంకరించుకోవడము అందంగా తయారవడం కూడా ఈ రాశి వారికి బాగా ఉంటుంది అదే గురువు ఈ రాశికి అధిపతి కనుక గురువు శుత్రువు ఈ రెండు శుభగ్రహాలు కనుక ఈ రాశి వారికి సహజంగానే దైవభక్తి అనేటటువంటిది ఉంటుంది అందువల్ల వీరు ఇంకా దైవ కార్యాలు చేయడము దానాలు చేయడము అమ్మవారి పూజ చేయడము శివాభిషేకం చేయడము గురువులతో గురువు సు అంటే దక్షిణామూర్తి సాయిబాబా ఇట్లాంటి ఆలయాలు సందర్శించడం వల్ల ఈ రాశి వారికి శుక్రగ్రహం ఇంకా అనుకూలంగా ఉండి చాలా బాగా ఉంటుంది అదే శుక్రుడు బాగలేని వాళ్ళకైతే మాట వల్ల విరోధాలు ఎందుకంటే మాటే మనిషికి శత్రువునైనా మిత్రునైనా చేస్తుంది మనసులో ఎట్లా ఉన్నా మంచిగా పైకి మాట్లాడిన వాళ్ళకి విరోధులు తక్కువగా ఉంటారు మాట అనేది చాలా మా ఒకసారి మాటలు మాట్లాడితే ఒకసారి మనసు విరిగితే ఎవరు ఇంకో ఈ మనిషి వంట చూడనే చూడదు అందువల్ల మంచిగా మాట్లాడడము అదే మాట్లాడము మంచిగా మాట్లాడకుండా కోపంగాను విసుగ్గాను ఎదటి తిట్టినట్టు మాట్లాడితే రెండో రోజు ఆ మనిషి మన మొహం కూడా చూడరు అందువల్ల మాట అనేది చాలా కష్టం మాట్లాడడం చాలా కష్టము మంచిగాను అందుకని శకుడు శుక్రుడు బాగలేని వాళ్ళు ఈ రాశిలో వాళ్ళు మంచిగా మాట్లాడడం ఫస్ట్ ప్రయత్నం చేయండి మాట వాళ్ళ విరోధుల్ని పెంచుకోకండి ఇంకొకటి మాట వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా అస్తమానం విసుక్కుంటూ ఉంటే వాళ్ళకు కూడా వీళ్ళ మీద వీళ్ళు ఎంత పెట్టినా కూడా వాళ్ళ మీద మనసు అనేది రాదు అందువల్ల కుటుంబ సభ్యులతో కూడా మంచిగా పరస్పరం మాట్లాడడము ఏదైనా చేయలేకపోయినా ఎందుకు చేయలేకపోతున్నాము ఎందుకు పిల్లలు అడిగారు సపోజ్ ఏదో కోరిక వాళ్ళకి ఎక్కడికో తీసుకెళ్ళమనో లేకపోతే ఏదో కొనమనో అడిగారు వాళ్ళని నచ్చజెప్పి మంచిగా మాట్లాడితే పిల్లలైనా సరే వింటారు భార్య అయినా వింటుంది ఎవరైనా వింటారు అందువల్ల మంచిగా మాట్లాడ వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళతో మంచిగా మాట్లాడడం వల్ల విరోధాలు తగ్గుతాయి దానివల్ల కుటుంబంలో కలహాలు తగ్గుతాయి అందువల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది జీవనం సుఖజీవనం అవుతుంది అందు అదేవిధంగా వీరు శుక్రుని అనుకో అనుగ్రహం చేసుకోవడానికి గురువు గురువుకి సంబంధించిన ఆరాధన చేయాలి అమ్మవారి ఆరాధన చేయాలి ముఖ్యంగా శివ పూజ చేయాలి ఇది ఇవి చేయడం వల్ల వీరికి పరిహారాలు జరిగి మంచిగా అభివృద్ధిలోకి వస్తారు వారి రాశిలో శుక్రగ్రహ అనుకూలం లేని వాళ్ళు ఏ పరిహారాలు చెయ్యాలో ఆ పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను ఈ పరిహారాలు చేస్తే వాళ్ళకి శుక్రగ్రహ అనుకూలం దొరుకుతుంది శుక్రుడంటే స్త్రీ గ్రహం కనుక శుక్రగ్రహం అనుకూలం కావాలి అని అంటే మనకి అమ్మవారి ఆరాధన చాలా చాలా అవసరం అమ్మవారంటే లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి శుక్రగ్రహం ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారికి అనుకూలం అదేవిధంగా లలితా పరమేశ్వరికి కూడా శుక్రగ్రహ పూజ ముఖ్యమైనటువంటిదని చెప్పవచ్చు ఇప్పుడు ఈ రాశివారికి ఏ రాశివారైనా సరే శుక్రగ్రహం అనుకూలంగా లేదు అంటే వారు శ్రీ సూక్త పారాయణ చేయాలి రే ప్రతిరోజు సూక్త పారాయణ చేయడం వల్ల వారికి శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది అదేవిధంగా రాజరాజేశ్వరి అష్టకం కానీ లేదా లలిత హాస్రనామాల్లో రాజరాజేశ్వరికి సంబంధించిన రెండు లైన్లు ఉన్నాయి రా రాజరాజేశ్వరి రాజధాని రాజ్యవల్లభ రాజలక్ష్మి అని ఆ లైన్లు వీరు చదివి లలితా పరమేశ్వరి ఆరాధన చేయడం వల్ల వీరికి చాలా అభివృద్ధిలోకి వస్తారు అదేవిధంగా లలితా పరమేశ్వరి నామం శ్రీమాత్రే నమ ఓం శ్రీమాత్రే నమ అని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల నామజపం చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత వీరికి లభిస్తుంది తీపి పదార్థాలను నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆ తీపి పదార్థాలు అందరికీ పంచడం అదే ఒక గుడిలో గుడిలో ఏదైనా తీపి పదార్థం నైవేద్యానికి ఇచ్చాము వారికి అది అక్కడ గుడిలో ప్ర భక్తులందరికీ పంచడం వల్ల కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది ముఖ్యంగా శుక్రగ్రహం అనుకూలం కావాలి అంటే ఆడవారిని గౌరవించాలి ముఖ్యంగా వాళ్ళు తోబుట్టువుల్ని వాళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళని పురుషులు వాళ్ళ అక్క కనీసం ఉత్తరాయణంలో ఒకసారి దక్షిణాయనంలో ఒకసారి వాళ్ళని పిలిచి ఇంటికి వారికి భోజనం పెట్టి వారికి ఒక పసుపు కుంకుమ బట్టలు చీర పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి అలా చేయడం వల్ల ఆడపిల్లలు ఇంట్లో సుఖ సంతోషంగా ఆ ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకుని పెడితే ఆ ఇంటికి ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది అదే అక్క చెల్లెలు లేని వాళ్ళు మేనత్త అంటే తండ్రి చెల్లెలు తండ్రి అక్క ఆ మేనత్తని గౌరవించాలి ఆ మేనత్తని కనీసం సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలిచి ఆమెకి పసుపు కుంకుమ జాకెట్ బట్ట లేదా చీర ఇవ్వాలి అదే విధంగా ముందుగా ఇంట్లో తల్లిని పూజించాలి ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే ఏ గ్రహమైనా అనుకూలంగానే ఉంటుంది అంటే శని భగవానుడైనా సరే వృద్ధులని ఆదరించమని చెప్తాడు గురువు మా శు శుభగ్రహం కనుక ఆయన అదే చెప్తాడు అదేవిధంగా అమ్మవారు శుక్రుడు చంద్రుడు అమ్మవారు అవతారం కనుక వాళ్ళు అమ్మవారిని తల్లిని పూజించమని చెప్తారు ఎందుకంటే ముందు తల్లే మనకి మొదటి గురువు బంధువు అన్నీ ఆమె అందువల్ల తల్లిని పూజించడం ప్రతిరోజు తల్లికి పాదాలకు నమస్కారం చేయడము మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలు నమస్కారం చేయడము లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లికి నమస్కారం చేసి బయటకు వెళితే ఆ పనిలో మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది అదేవిధంగా భార్యని అందరినీ వదులుకుని తన కుటుంబాన్ని వదులుకుని నీ ఇంటికి వచ్చిన భార్య నేను గౌరవించకపోతే ఆమె ఆదే దుఃఖం అంతా కుటుంబాన్ని మొత్తానికి తగులుతుంది అందువల్ల భార్యను గౌరవించాలి అంతేకాకుండా ఓం భార్గవాయ నమ అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ప్రతిరోజు పూ చెప్పాలి ఇంకొకటి ఏంటంటే శనికి సం శుక్రునికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రం ఒకటి ఉంది హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం దీనిని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ఓపిక శ్రద్ధ చేయగలిగిన ఓపిక వాళ్ళు నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల శుక్రగ్రహానుకూలత తప్పకుండా సిద్ధిస్తుంది సౌందర్యహరి పారాయణ ఈరోజు చ ఇప్పుడు చాలా ప్రసిద్ధిలో ఉన్నది అందువల్ల సౌందర్యహరి పారాయణ చేసిన లేదా సౌందర్యలహరి విననా కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా పౌర్ణమి రోజున వెన్నెల్లో కూర్చుని లలిత అమ్మవారి శాస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శుక్రగ్రహ అనుకూలాన్ని పొందుతారు ఇది ఇది శుక్రగ్రహ పరిహారంగా మీరు భావించండి నమస్కారం